Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచడం జరిగిందని. మరి ఎవరెవరికి ఎంత అమౌంట్ పెంచారో, మరి వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ప్రతి ఒక్కరు కూడా పెంచడం జరిగిందని. మరి ఎవరెవరికి ఎంత అమౌంట్ పెంచారో మరి తెలుసుకునే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇక ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎనిమిది వందల కోట్ల నిధులు పైగానే విడుదలైతే చేశారు. ఇక ఆసరా చేయూత పెన్షన్ల గురించి, ఆసరా చేయూత పెన్షన్ వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి అన్న ఐదు నాలుగు వేల రూపాయలండి. ఆ వికలాంగులకు ఆరు వేల రూపాయలు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆసరా చేయూత పెన్షన్లు అయితే సంక్రాంతి పండుగ వరకు ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం జరుగుతుంది. కా కాకపోతే పాత వారికి మాత్రమే అండి. పాత వారికి రెండు వేల పదహారు లోపు ఎవరైతే లబ్ధిదారులు ఆసరా చేయూత పెన్షన్లు వారు ఉన్నారో వాళ్ళకి మాత్రమే, ఈ యొక్క రెండు వేల పదహారు లోపు తీసుకున్న వారికి మాత్రమే, పాత వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్. కొత్త వారికి దరఖాస్తు ఫారాలు వెరిఫికేషన్స్ అయినాక వారికి కూడా జత చేస్తాం, సంక్రాంతి పండుగ వరకు ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. చూసారు కానీ ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకోండి. Thanks for watching.